రాము మొగిలోజి రంగు గోవర్ధన్ దర్శకత్వంలో చిత్రీకరించిన కైలాసవాసుడు షార్ట్ ఫిలిం విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు. కరీంనగర్ శివాలయంలో ఈ షార్ట్ ఫిల్మ్కు సంబంధించిన వాల్ పోస్టర్ విడుదల కార్యక్రమానికి బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ ముఖ్య అతిథిగా హాజరై చిత్ర బృందంతో కలిసి ఆవిష్కరించారు. నాట్య శాస్త్రంలో కానీ సంగీత శాస్త్రంలో కానీ శివుడిని మించినవాడు ఇంకొకరు లేరన్నారు బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ. శివుడు గానలోలుడని, సంగీతంతో స్తుతించడం అంటే ఆయనకు ఇష్టమన్నారు. కల్లర్ సత్యన్న బృందం శివుడిపై గానాన్ని చిత్రీకరించడం ఆనందంగా ఉందని, ఆ పరమేశ్వరుడి కృపతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
మహాశివరాత్రిని పురస్కరించుకొని పరమపావనమైన ఆ రోజును శివునికి సంబంధించిన రోజుగా మనమంతా కూడా శివుణ్ణి పూజిస్తూ ఉంటాము. శివుణ్ణి పూజించేటువంటి అనేక విధానాల్లో గానముతో శివుణ్ణి పూజించడం అనేది అత్యంత శ్రేష్టమైనటువంటిది ఉన్నది. పంచామృతాలతో నీళ్లతో అభిషేకం చేయడం ఆయనకు ఎంత ఇష్టమో అంతకన్నా కోటి రెట్లు అధికమైనటువంటి ఇష్టం ఎటువంటి పూజ చేయడం వలన ఇష్టపడతాడు శంకరుడు అని అంటే గానలోలుడు అని ఆయనకు పేరు. గానముతో సంగీతముతో ఆయనను స్తుతించడము ఆయనకు చాలా ఇష్టమైనటువంటిది ఉన్నది. అటువంటి శివుణ్ణి సంతోషపరచాలనేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని మా కలర్ సత్తన్న టీం అందరూ కూడా కలిసి చాలా అద్భుతంగా శివుణ్ణి గురించి ఒక చక్కని గానాన్ని చిత్రీకరించినారు. ఆ శివుడు గానలోలుడైనటువంటి వాడు ఈ గానాన్ని విని సంతోషించి కేవలం ఆ సభ్యులను మాత్రమే కాకుండా దాన్ని దర్శించినటువంటి వాళ్ళందరినీ కూడా రక్షించి కాపాడి అనుగ్రహించాలి.
ప్రపంచానికి శివుడు అంటే గొప్ప దేవుడు. కానీ ఆ దేవుని ఈరోజు రేపు మహాశివరాత్రి సందర్భంగా ఒక శివుని పాట తీయాలని నాకు అనిపించింది. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా కొన్ని కోరికలు ఉంటాయి. ఒక శివుని పాట భక్తిగా ఒక భక్తునిగా అందరికీ ప్రపంచానికి తెలియజేయాలని హిందీ వర్షన్లో తెలుగు వర్షన్ తీశాను. ఈ పాట విని అందరూ బాగుండాలని, అందులో మేము కూడా నా జీవిత ఉన్నతకాలం నేను లేకున్నా ఈ పాట శివునికి అంకితం చేసిన చెప్పి ప్రెస్ ద్వారా భక్తులందరూ ఈ పాట విని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి శివరాత్రి రోజు జాగారం చేసుకుంటూ ఈ పాట విని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.